ఈరోజు mithuna rasi phalithalu. ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండగలరు. ఎటువంటి పరిస్థితిలోనైనా ఎదుర్కొనేటువంటి యొక్క శక్తి మీకు కలిగి ఉంటుంది. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువుల వలన లాభాలు కలిగి ఉంటారు. మిత్రుల కలయిక వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారములు మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. ఎక్కువగా తొందరపాటుతనం కలిగి ఉంటారు. దాని వలన కొద్దిగా డబ్బు ఖర్చు కావడంలో ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. గృహంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా ఉండగలరు. విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.